ఫస్ట్ టైం temple కి. భలే ఉంది temple, విశాలంగా చుట్టూ పొలాలు. ఏదో కొత్త బండి, 2 అరటిపళ్ళైనా ఇవ్వట్లేదు, తీసుకెళ్ళిపోతున్నాను. చెయ్యి ఊపుతూనే ఉంటాడు ఫ్రెండ్స్ అతను మాత్రం, మీకు తెలిసిందే కదా. వాళ్ళ ఆవిడ అది ఊపుకొని నవ్వుకొని ఉంటది అనమాట. వీళ్ళు శిశేంద్రులు. అలా కొత్త కారు వెళ్ళిపోతుంది, పక్కన మా అన్న ఉన్నాడు, ఒక ఫోటో అయినా తీసుకోడు.
చేసే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
ఇంకా కారు ఉంది, ఇంకా బైక్ ఉంది. ఫస్ట్ టైం వచ్చామండి మానసాదేవి temple. చాలా మంగళ తల్లి ఈవిడ. అది తనది ఆ ఫోన్, నేను యూజ్ చేస్తున్నాను ఫస్ట్ టైము.
కమలాసన్.
ఓకే,
నువ్వు మాట్లాడేదో ఒకటి,
ఏం మాట్లాడాలి? temple అయితే చాలా విశాలంగా నీట్గా ఉంది.
ఏదో ఒకటి మాట్లాడు. కాదు ఇక్కడికి ఒకసారి ఆఫ్ చెప్తాను ఫ్రెండ్స్. చీపురుపల్లి 3 గంటల బయలుదేరామండి. ఇక్కడికి వచ్చేసరికి 3:30 అవుతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ చీపురుపల్లి దగ్గరలో మానసాదేవి టెంపుల్కి వచ్చామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ టెంపుల్లోకి ఒక అరగంట గంట అవుతుంది అనుకుంటా. తక్కువ మంది ఉన్నారండి. మాట్లాడేది
నువ్వు ఆపితే నాకు వస్తుంది. temple అండి, నీకు ఇలాగే ఉండాలా? చాలా విశిష్టత గల తల్లి అండి ఈవిడ. చాలా బాగుంది అలంకరణ అయితే సూపర్గా ఉందండి. గుడి చుట్టూ పొలాలు, ప్రదక్షిణ చూడండి ప్లేస్ ఎంత కూల్గా ఉందో. ఇక్కడికి ఏ పాము వచ్చినా భయం మీద అసలు జాగ్రత్తగా ఉండండి.
ఏంటి బ్రో అంత మాట అన్నావు నువ్వు నన్ను?
చూడండి ఫ్రెండ్స్, మొత్తం నాకైతే పొలాలు కనిపిస్తున్నాయి కానీ వీడియోకి రావట్లేదు. ఇది మా చిత్రాల పాప మోక్షిత. అలాగండి హాయ్ చెప్తున్నాడు రాంబాబు. ఛానల్ అతనండి, మీకు బాగా తెలుసు రాంబాబు, chrb vlogs. మరి ఇంకోసారి temple చూపిస్తాను. పంతులు గారు బాగా పూజిస్తున్నారు. ఓయ్ ప్రసాదం కౌంటర్. మోక్షి ప్రసాదం తీసుకో తీసుకో. ఇక్కడ రక్షలు, అక్షింతలు, కుంకుమ అన్నీ ఉన్నాయండి. ప్రసాదం తీసుకో ఫస్ట్.
కింద పంపికాని జాగ్రత్తగా వేసుకో.
తల్లి అలంకరణకి దండలు కూర్చుతున్నారు.
నువ్వు తిను.
చాలా ఓపిక ఎక్కువ అనుకుంటా, మెల్లగా కూల్గా చేస్తున్నారు.
ఫ్రెండ్స్ 3:30కు వచ్చామండి ఇక్కడికి. 4 అవుతుంది అనమాట టైం కరెక్ట్గా. ఇదిగోండి గుడి అయితే ఖాళీగా ఉందండి. ఇదిగోండి ఫ్రెండ్స్ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అనమాట. ప్రమీల, శైలు, నాగరాజు మేము వచ్చామండి ఇక్కడికి. అక్కడ చూసుకుంటే పూలు దండలు కొడుతున్నారు అక్కడ. ఫ్రెండ్స్ ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మర్చిపోవద్దు. ఫ్రెండ్స్ ఇదండి temple. కొన్ని ఫ్రెండ్స్ ఇక్కడ ప్రసాదం గట్ట పంచుతున్నారండి. ఇక్కడ పువ్వు ఇక్కడ చూసుకుంటే పూల దండలు గట్ట కొడుతున్నారు తల్లికి అనుకుంటా. ఫ్రెండ్స్ ఇకుండా ఇక్కడ పూజ చేయడం టైమింగ్స్ అనుకుంటా. ఇది మార్నింగ్ 6 నుంచి 1 గంట వరకు, మళ్ళీ 4 నుంచి 7 గంటల వరకు తీస్తారు అనుకుంటా. ప్రసాదం తింటున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్ అయితే అందరూ వెళ్ళిపోతున్నారండి, మేము వెళ్ళిపోతున్నాం. ఓకే బాయ్, అయితే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇక్కడ చూసుకుంటే ఏదో విగ్రహం గట్ట ఉందండి, శివుని విగ్రహం ఉంది అక్కడ. ఇదిగోండి ఫ్రెండ్స్ ఇక్కడ ఈ కొత్త కార్ల దగ్గరికి వెళ్ళి స్టిల్లు దబ్బడానికి వెళ్ళిపోతున్నారు. అలాగే అలాగే శైలు బాను. ఇంక ఫ్రెండ్స్ ఇదన్నమాట temple.